Hello everyone, welcome to Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా chukkakura pappuని ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికోసం ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక టీ గ్లాస్తో కందిపప్పుని తీసుకోవాలి. ఈ కందిపప్పుని నీళ్లు పోసి శుభ్రంగా 2 లేదా 3 సార్లు బాగా కడుక్కోవాలి. టైం ఉంటే కనుక ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అలా పప్పును ముందుగానే నానబెట్టుకోవడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది. ఇలా 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో 2 గ్లాసుల వరకు నీటిని పోసుకోవాలి. ఇక్కడ నేను 4 chukkakura కట్టలను అయితే తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీ పప్పుకి ఈ chukkakura అయితే సరిగ్గా సరిపోతుంది. పెద్ద కట్టలు అయితే 2 వరకు సరిపోతాయి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న చుక్కకూరని పప్పులో వేసుకోవాలి. ఈ చుక్కకూరని కింద కాడలతో సహా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే మధ్యలోకి కట్ చేసుకున్న 8 వరకు పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఒక టమాటా, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే ఉల్లిపాయ సగాన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను కారం అయితే యాడ్ చేయట్లేదు, మొత్తం పప్పు కూడా ఈ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. టమాటా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 4 నుంచి 5 విజిల్స్ వరకు రానివ్వండి. విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మొత్తం ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇలా మూత తీసి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ బాగా మెత్తగా మెదుపుకోవాలి. chukkakura పులుపుగా ఉంటుంది కాబట్టి చింతపండు ఏది మనం యాడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. అలానే నేను తీసుకున్న పచ్చిమిర్చి కారం అయితే సరిగ్గా సరిపోయింది. ఒకవేళ మీకు కారం లేకపోయినట్లయితే కొద్దిగా కారం యాడ్ చేసుకోండి. పప్పు బాగా దగ్గరగా అయిపోయినట్లయితే కొంచెం నీళ్లు పోసుకొని స్టవ్ మీద కాసేపు మరగబెట్టుకోవాలి. ఇలా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత తాలింపు కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న 2 ఎండుమిర్చి, దంచిన 5 వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న హాఫ్ ఉల్లిపాయ ముక్కలు, అలానే కొద్దిగా ఇంగువ వేసుకొని తాలింపుని బాగా వేగనివ్వాలి. తాలింపుని లో ఫ్లేమ్లో ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఎంత బాగా వేసుకుంటే పప్పుకి స్మెల్ అనేది అంత బాగా వస్తుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. తాలింపు మొత్తాన్ని పప్పులో వేసుకొని కలుపుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా chukkakura pappuని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.